ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో బైక్లను చోరీ చేసే ఒక దొంగను బొమ్మనహాల్ పోలీసులు అరెస్టు చేశారు. గురువారం రాత్రి ఏడు గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని రూరల్ సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ రవిబాబు కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఆంధ్రాలోని బొమ్మనహాల్, కనేకల్, రాయదుర్గం, డీరేహాల్, అలాగే కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతాల్లో షాపులు, దేవాలయాల ముందు పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలు చోరీకి గురయ్యాయి. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో సిఐ వెంకటరమణ ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టారు. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం బొమ్మనహాల్ క్రాస్ వద్ద వడ్డే సురేష్ అనే దొంగను అరెస్టు చేశారు. అతని వద్ద నుండి పన్నెండు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుడిని అరెస్టు చేసిన సిఐ వెంకటరమణ, బొమ్మనహాల్ ఎస్ఐ నబీ రసూల్ను డీఎస్పీ అభినందించారు. కార్యక్రమంలో రూరల్ సీఐ వెంకటరమణ, పట్టణ సీఐ జయానాయక్, ఎస్ఐలు నబీ రసూల్, బాలరాజు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో రాయదుర్గం పట్టణం మరియు పరిసర మండలాల్లో జరుగుతున్న మోటార్ సైకిల్ దొంగతనాల విషయమై అనంతపురం ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఒక ప్రత్యేక టీంను ఫామ్ చేయడం జరిగింది. ఆ టీము మా రాయదుర్గం రూరల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో ఎస్ఐ బొమ్మనహాల్ మరియు వారి సిబ్బంది ప్రత్యేక చొరవ తీసుకొని వడ్డే సురేష్, ఇరవై నాలుగు సంవత్సరములు, సెట్టూరు మండలం, ఇతను కళ్యాణదుర్గం నియోజకవర్గము అని అతన్ని అరెస్టు చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి పన్నెండు మోటార్ సైకిళ్లను సీజ్ చేయడం జరిగింది. దాని మీద ఇదివరకే బొమ్మనహాల్ పోలీస్ స్టేషన్లో ఒక మూడు కేసులు, కనేకల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కేసు, అలాగే బళ్ళారి పట్టణంలో ఒక కేసు రిజిస్టర్ కాబడి ఉంది. ఇంకా మిగతా మోటార్ సైకిళ్ళు ఎవరిది, ఏమి అన్నది దాన్ని సేకరించాల్సి ఉంది. దీని మీద ఈరోజు ఈ ముద్దాయిని గౌరవనీయ జేఎఫ్సిఎం రాయదుర్గం కోర్టు ముందు రిమాండ్ రిపోర్ట్తో పాటు హాజరు పట్టడం జరుగుతున్నది. అలాగే రాయదుర్గం పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ప్రతినిత్యం మోటార్ సైకిల్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ మోటార్ సైకిళ్లను భద్రంగా ఉంచుకోవాలి, సరైన lock and lock and key సిస్టంలో ఉంచుకోవాలి అని కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.